తెలంగాణలో అత్యధిక జనాభా బీసీ జనాభా గలని బీసీలను గుర్తించి ఏ పార్టీ చేయని త్యాగం కాంగ్రెస్ పార్టీ చేసింది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన ఘనత ఓన్లీ మన రేవంత్ రెడ్డికి సర్కార్ మన కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మన అంతకుముందు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారో మాట తూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బీసీలకు రిజర్వేషన్ 42% కలిగించిన సందర్భంగా వాళ్ళని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే త్యాగాల పార్టీ, కాంగ్రెస్ పార్టీతోనే ఏదైనా జరుగుతుంది. ఆ రోజు రాహుల్ గాంధీ కానివ్వండి, ఇందిరాగాంధీ కానివ్వండి, సోనియా గాంధీ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకి ఎన్నో రకాల అవకాశాలు వచ్చినాయి. తలుచుకుంటే సోనియా గాంధీ గారు ప్రధాని అయ్యి ఉండే ఆ రోజులో, కానీ మాకు ప్రధాని అవసరం లేదు, ప్రజల ముఖ్యుల బాగోగుల గురించి అని వాళ్ళు ప్రధాని మంత్రి కూడా పక్కా పెట్టి కాంగ్రెస్ పార్టీ కోసం పేదల కోసం ప్రతిరోజు పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి బీసీలు అందరూ అండగా ఉంటూ రేపు వచ్చే ఎలక్షన్లోనైనా రేవంత్ రెడ్డి సర్కారుకు కాంగ్రెస్ పార్టీకి అందరికీ మన అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తామని.
రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో ఇచ్చిన మాట ప్రకారం భారతదేశంలోనే బీసీ జనాభా లెక్కలు క్యాస్ట్ సెన్సస్ చేసిన రాష్ట్రం తెలంగాణ. అలాగే ఎలక్షన్లో ముందు బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ఇచ్చిన ప్రకారం బీసీలకు లోకల్ బాడీస్లో 42% ఇస్తామన్న మాట మన బహుజన్ బందూక్ రేవంత్ రెడ్డి గారు ఇవాళ మాట నిలబెట్టుకున్నారు. అసెంబ్లీలో 42% చట్టమే కాకుండా ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చి ఇవాళ గవర్నర్కి పంపించడం జరిగింది. గవర్నర్ నుంచి కేంద్రం పంపించడం, కానీ వాళ్లకు రెస్పాన్స్ రాలేదు. ఇవాళ వాళ్ళకు యాక్సెప్ట్ చేయలేదు, బీజేపీ ప్రభుత్వం ఒప్పుకోలేదు. దానికి అనుగుణంగా ఇవాళ నిన్న స్పెషల్ జీవో నెంబర్ 9 42% లోకల్ బాడీస్లో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇది రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఈ కానుకను బీసీలకు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ కోర్టులో ఏసీ చేస్తే మాత్రం ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు, బీసీ వ్యతిరేకంగా మీకు నిలబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ యాక్సెప్ట్ చేయవలసిందే బీసీ. మరొకసారి రేవంత్ రెడ్డి గారికి బీసీల తరఫున, సూర్యాపేట బీసీ ప్రజల తరఫున మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 34% రిజర్వేషన్ ఉంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 23% పర్సెంటేజ్ రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చి ముంచినదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు చట్టసభలలో కూడా మాకు 42% కావాలనుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు చేసిన కృషికి ఒక రెడ్డి బిడ్డ కూడా ఇంత చేసి బీసీలకు ఇంత న్యాయం చేసినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ దీనికి ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక మన పటేల్ రమేష్ రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వాళ్ళు చెప్పుకుంటున్నారు, బీజేపీ ప్రభుత్వం మీ బీసీల వారి, కానీ బీజేపీ ప్రభుత్వం అనేది అది ఒక బ్రాహ్మణుల ప్రభుత్వంగానే ఏర్పడది. ఇలా బీసీలకు న్యాయం చేయకుండా మాకు అన్యాయం చేసి మాకు కేంద్రంలో కూడా బిల్లు పాస్ కాకుండా కూడా అన్యాయం చేస్తున్న ప్రభుత్వం అంటే ఇలా కేంద్రంలో బీజేపీ. ఇలా బండి సంజయ్ గారికైనా కిషన్ రెడ్డికైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఇలా చెప్తున్నాం, రాష్ట్రంలో బీసీలకు ఎంత అన్యాయం జరిగిందంటే అంత అన్యాయం జరిగింది. మీరు కేంద్రంలో నుండి ఏం పని చేస్తున్నారు? రాష్ట్రంలో రేపు జరగబోయే స్థానిక సంస్థలలో ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రతి స్థానంలో అత్యధిక స్థానాలు బీసీలను గెలిపించుకొని మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా 2029లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాలకు వస్తుంది.
నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనం ఏదైతే ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చారో రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో 42% రిజర్వేషన్ ఏదైతే ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఈ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు పంపించి, గవర్నర్ నుంచి కేంద్ర ప్రభుత్వం పార్లమెంటుకు పంపించి కూడా పార్లమెంటులో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని చేయాలి అని అనుకున్నా కూడా బీజేపీ కానీ ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ కానీ దాన్ని సహకరించలేదు. కాబట్టి ప్రత్యేక జీవో నిన్న తీసి 42% రిజర్వేషన్ జీవో తీయడం జరిగింది. దానికి సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చుకుంటూ బీసీలో ఇచ్చిన హామీని కూడా నెరవేర్చిన ఘనత కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికే దక్కుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మన ప్రియతమ నాయకులు వచ్చి బీసీ డిక్లరేషన్ సభలో 42% స్థానిక సంస్థలలో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని మాట ప్రకారం మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం 42% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పించడం అనేది జరిగింది. ఈ యొక్క రిజర్వేషన్ కల్పించినందుకు ఈ యొక్క జీవోని తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి సూర్యాపేట పట్టణ కాంగ్రెస్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
నేను ఒకటే కోరుతా ఉన్నాను, తెలంగాణలో ఉన్నటువంటి బీసీ నాయకులకు, బీసీ సంఘాలకు మనకి ఈ అవకాశం జీవితంలో ఇటువంటి అవకాశం రాదు. ఈ అవకాశాన్ని చేజార్చుకుంటే మనని మనమే క్షమించుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. చాలా మంది చాలా ఆలోచనలు చేస్తారు, అర్జెంట్ మోషన్ అని ఇంకోటని ఇంకోటని కోర్టులో వేసి దీనికి అనేక రకాలుగా ఏ రకంగా దీన్ని ఫెయిల్ చేయాలనేటువంటి ఆలోచనతోటి ఒక పక్కన బీజేపీ పార్టీ, ఒక పక్కన బీఆర్ఎస్ పార్టీ తెర వెనక వ్యూహాలు రచిస్తా ఉన్నారు. నేను అందుకొరకే బీసీ నాయకులు కోరుతా ఉన్నాను, ఎవరైనా కానీ దీన్ని అడ్డుకోవాలని చూస్తే బిడ్డలారా ఖబర్దార్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల చిల్లర పైచిలకు బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. మేమందరం ఏకమైతే రేపు ఏ ఎన్నికలు వచ్చినా బిడ్డలారా మీకు ఎక్కడ కూడా ఓటు కాదు కదా, ఓట్లు అడిగే హక్కు లేకుండా కూడా జనంలో కూడా తిరగకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి వెలుగు వెంకన్న గారు.